యాదవల్ని రక్షించడానికి బీసీ కులాల్ని రక్షించడానికి అనిల్ కుమార్ అంట అతను అడుగు పెట్టాడు ఈ నియోజకవర్గంలో అదే సామాజిక వర్గం యాదవుల మీద దాడి జరిగింది నెల్లూరులో అయిపోయింది అతని పని ఇక్కడికి వచ్చాడు అరాచక శక్తి ఈడొక అరాచక శక్తి ఈ అరాచక శక్తికి గాలికి గాలి తోడైనట్టు రాచక శక్తి ఇతర బీసీల తరఫున పోటీ చేస్తాడా అడుగు పెట్టాడో లేదో యాదవుల మీదనే దాడి జరిగింది యాదవులే కదో ఈ నియోజకవర్గంలో అందరూ ఆలోచించాలి ఇలాంటి ఆరాచక శక్తులకి అవకాశం ఇస్తే భవిష్యత్తులో అందరి మీద దాడులు జరుగుతాయి ఎన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఊర్లో నిలబెట్టే ఎక్కడో ఊరికొకడు చెట్టుకొకడు పొట్టకొకడు బతుకుతుంటే వాళ్ల మీద దాడుదా సిగ్గు లేదా పోలీస్ శాఖ ఏం చేస్తా ఉంది ఆత్మకూరు ఆత్మగౌరవుల్లో ఎస్సీలు ఊరి రోజులు పెట్టిపోయారు గుళ్లపాళ్ళలో పెరికలు పీసీలు ఊరి రోజులు పెట్టిపోయారు గొట్టెపాళ్లలో ఒక గొడవ జరిగితే ఒక వర్గం ఊరిలో ఉండాలి ఇంకొక వర్గం ఊర్లో ఉండకూడదు జగవేశ్వరపాడు బాధితులు వీళ్ళు వీళ్ళు ఊరు రోజులు పెట్టిపోవాలి గుళ్లపాడులో బాధితులు ఊరు రోజులు పెట్టిపోవాలి గుండలో ఊరు రోజులు పెట్టిన వాళ్ళ మీద రౌడీ సీట్లు ఓపెన్ చేస్తారా ఉండవా ఇదే న్యాయం చేస్తున్నారు మీరు ఇచ్చిన అలసే ఏం చేసినా చెల్లుతుంది మేము ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి వాళ్ళకి పోలీస్ శాఖ సహకారం ఇవ్వబట్టే ఈ ప్రాంతంలో ఇన్ని దాడులు ఇన్ని అమానుషికమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి ఒకటే చెప్తున్నా రౌడీ సీట్ లేదు తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద రౌడీ సీట్లు ఓపెన్ చేశారు ఇదేంటంటే పోలీస్ శాఖ డిస్క్రిమినేషన్ అంట వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చంట అంటే లాండ్ ని కాపాడటం కాదు మీరు చేయాల్సిందే ఎలక్షన్లు వస్తున్నాయి ఏ విధంగా వాళ్ళకు సహకరించాలని ఆలోచన తోటి గుండపాడులోనేమో రౌడీ షీట్లు పెర పెట్టకుండా అమాయకుల మీద రౌడీ షీట్లు పెట్టి వేధిస్తున్నారు ఈ రోజుకి చంద్రే హత్య జరిగిన తర్వాత ఊర్లో ఉంటే రెండు ఆంశాఖలు పెట్టారు వాటర్ ట్రాన్స్పరసలు పెట్టారు ఎక్కడో గొట్టపాళ్ళలో గొడవ జరిగితే నేనెక్కడో తిరుపతిలో ఉంటే నా మీద కేసు పెట్టారు ఏం జరుగుతుంది ఇక్కడ సమాజం ఆలోచించాలి మేధావులు ఆలోచించాలి ఎవరికి భయపడే ప్రశ్నే లేదు ప్రాణాలు ఒక్కరోజే పోతాయి అంతేగాని ప్రతి నిమిషం చస్తూ బతుకుతూ భయం భయంగా ఈ పల్నాడు ప్రజలు బతకాల్సిన అవసరం లేదు రేవో ఒకే రోజు తెలుసుకునే సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను